Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎన్నికల సర్వేలంటే భారతదేశంలో ఒక బిజినెస్లా మారిపోయింది అంటున్నారు. వెళ్ళి ఎందుకు ఇప్పుడు మాట్లాడుకోవడం పవన్ సర్వేల గురించి అంటే, ఎన్నికలు ఏం లేవు ఇప్పట్లో. ఆంధ్రప్రదేశ్ని ముఖ్యంగా తీసుకుంటే ఏడాది పరిపాలన పూర్తి చేసుకున్నటువంటి కూటమి రేపు పన్నెండో తేదీన సంబరాలకు సిద్ధమవుతున్నారు. ప్రమాణ స్వీకారాలు చేశారు కాబట్టి ఆ రోజు మన నాలుగో తారీఖుకి ఆల్రెడీ ప్రజలు తీర్పిచ్చి ఏడాది అయిపోయింది. ఈ ఏడాది పరిపాలన మీద సరే సర్వేలు చేస్తూనే ఉంటారు. అది ప్రభుత్వం అంతర్గతంగా చేయించుకునే సర్వేలు కొన్ని ఉంటాయి, అలాగే బయట ప్రైవేట్ సంస్థలు చేసుకునేవి కొన్ని ఉంటాయి. కానీ కొన్ని విషయాల్లో ఈ సర్వే సంస్థల్ని తప్పుబట్టాలా అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తం చేస్తున్నారు. అసలు ఎందుకు ఈ సర్వేలన్నీ అంటే, ఈ సర్వేలన్నీ కేవలం ఇప్పుడు సెన్సేషన్ కోసమా లేదంటే ఫ్యూచర్ బిజినెస్ కోసమా అన్నటువంటి ఒక కామెంట్ కూడా ఎక్కువగా వినిపిస్తోంది. ముఖ్యంగా నిన్న చూసాం అని ఒక ఒక ప్రముఖ మీడియా ఛానల్లో kk survey kiran ఏదైతే ఇంటర్వ్యూ ఇచ్చారో ఈ ఏడాది పాలన మీద సర్వే చేసి కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా ఉందంటే thirty nine point four percent ఎక్సలెంట్గా ఉంది అని, ఇంకొక థర్టీ ప్లస్ పర్సెంట్ వాళ్ళు బాగుంది అని, ఎనిమిది శాతం బాగా లేదు అని, ఇక మిగతా పర్సంటేజ్ వాళ్ళు ప్రస్తుతానికి ఏం చెప్పలేమని ఈ రకంగా అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. అంటే ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్స్ పర్సంటేజ్ తీసుకుంటే కూటమి ప్రభుత్వం పరిపాలనకి సంబంధించి ఆనందంగానే ఉన్నారు, హ్యాపీగానే ఉన్నారు అనేది తెలుస్తోంది. ఇది మాత్రమే కాకుండా ఇక ఎమ్మెల్యేల పనితీరు, ఎమ్మెల్యేలకి సంబంధించి ఏ ఎమ్మెల్యే టాప్లో ఉన్నారు, ఏ ఎమ్మెల్యే ఇది ఉన్నారు, దాదాపు పంతొమ్మిది సిట్టింగ్ ఎం ఎమ్మెల్యేలు ఓడిపోబోతున్నారు ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అంటే. అసలు ఇప్పుడు ఎన్నికలు జరగాల్సినటువంటి అవసరం ఏముంది? ప్రజాస్వామ్యబద్ధంగా ఏడాది అయిపోయింది ఎన్నికలు జరిగి, మళ్ళీ ఇంకో నాలుగేళ్ల తర్వాత ఎన్నికలు వస్తాయి. లేదు మధ్యలో వీళ్ళు ఏమన్నా ముందస్తుగానే రాజీనామాలు చేసేసి మళ్ళీ మేము ప్రభుత్వం ప్రజల్లోకి వెళ్తామంటే అప్పుడు ఎన్నికలు వచ్చేటువంటి అవకాశం ఉంది తప్పితే నాలుగేళ్ల దాకా మనం ఎన్నికల గురించి ఆలోచించక్కర్లేదు. కానీ ఈ సర్వే సంస్థలన్నీ కూడా దేనికి అంటే ఎన్నికల ముందు చూసాం చాలా వరకు సర్వే సంస్థలు ఏ విధంగా సర్వేలు చేసి ఇచ్చాయి అనేది. సెఫాలజిస్టులు అనేవాళ్ళు ఉంటారు ఖచ్చితంగా, అలాగే ఐవీఆర్ కాల్స్ వెళ్తున్నాయి, ఎవరెవరు చేయిస్తున్నారు ఎవరెవరు చేయిస్తున్నారు ఈ సర్వేలు. ఇప్పుడు చేయాల్సినటువంటి అవసరం ఏముందంటే రాజకీయంగా ఎటువంటి పని లేక రాజకీయ నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు ట్రెండింగ్లో ఉండాలి, మనం ఇంకా మీడియాలో వినిపిస్తూ ఉండాలి మన పేర్లు, మనం చేసేటువంటి పనులు అని ఒక ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ చేయించేటువంటివి. సరే, ఇక kk survey సంస్థ గతంలో ఇచ్చినటువంటి ఫలితాలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఓకే, దాని తర్వాత జరిగినటువంటి ఎన్నికల ఫలితాల్లో ఏ విధమైనటువంటి ఫెయిల్యూర్ మూట కట్టుకున్నారనేది చూసాం. దాని కారణాలు ఏంటనేది వాళ్ళు విశ్లేషించుకోవాలా వేరు. ఇక చంద్రబాబు తర్వాత ఆ స్థాయిలో కూటమిని నడిపే సత్తా ఎవరికి ఉంది అంటూ ఇంకొక ఆప్షన్. ఆ ఆప్షన్లో ఇది మరీ విచిత్రంగా ఉంది అసలు ఎందుకనేది. చంద్రబాబు నాయుడు తర్వాత నారా లోకేష్, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి. సరే, కొంచెంలో కొంచెం పురంధేశ్వరి పేరుంది అంటే భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా ఆవిడ ఉన్నారు కాబట్టి, ఎంపీగా కూడా ఉన్నారు కాబట్టి, రాజకీయాల్లో సుదీర్ఘంగా ఉన్నారు కాబట్టి ఆవిడ పేరు పరిగణలోకి తీసుకోవారు అనుకుందాం. మరి ఇందులోకి నారా భువనేశ్వరి గారు ఎందుకు వచ్చేసారో నాకు అర్థం కాలేదు. కూటమిని నడిపించడానికి ఆవిడ రాజకీయాలకి దాదాపుగా దూరం, ప్రభుత్వాల్లో వీటిలో ఎప్పుడు వేలు పెట్టల, ప్రచారానికి ఏదో వెళ్ళారు అంతే భర్త తరఫున, అంతేగాని అంటే చెప్తున్నా వీళ్ళ సరళి ఎలా ఉంది అనేది చెప్తున్నా ఇక్కడ. ఈ పేర్లన్నీ తీసుకొచ్చి మరి అంత అసంబద్ధంగా అదెందుకో నాకు అర్థం కాలేదు. ఇక మిగతావి పర్సంటేజ్ ప్రకారం వాళ్ళ ఫలానా ఎమ్మెల్యే లాగా ఆయనే టాపు, ఈయనే టాపు, ఇవన్నీ ఏంటంటే కొంతమంది అంటున్నారు లేదు ఈ పంతొమ్మిది మందికి వీళ్ళు ఇప్పుడు మళ్ళీ సర్వేలు చేసి వాళ్ళకి క్యాంపెయిన్ చేసి వీళ్ళ పనితీరు ఏ విధంగా మెరుగుపరుచుకోవాలనేది ముందు ముందు చెప్పి, అంటే ఒక కన్సల్టెంట్ కింద వీళ్ళకు ఉండాలి, ఒక వ్యాపారం అనేది దీంట్లో కనిపిస్తోంది, ఈ సర్వేల వెనక ఒక ఫ్యూచర్ బిజినెస్ కనిపిస్తోంది అని అంటున్నారు. మరి ఏపీలో ప్రస్తుతానికి అదే జరుగుతుందని. ఇక కొంతమంది ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించి కూడా సర్వేలు అంతర్గతంగా జరుగుతున్నాయి, ఐవీఆర్ కాల్స్ వెళ్తున్నాయి అంటే అందులో ఏమడుగుతున్నారట, చాలామంది చెప్పారు, సీనియర్ జర్నలిస్టులకు కూడా కాల్స్ వచ్చాయి, దాంట్లో ఆప్షన్స్ ఇలా ఉన్నాయి అని. ఏంటంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే మీరు ఎవరిని ఎన్నుకుంటారు, వైసీపీనా, ఇతరులనా, కూటమినా, ఈ రకమైనటువంటివి ఆప్షన్స్ ఏదో ఒకటి. అథెంటిసిటీ ఏంటి వీటికి, అసలు నిజంగానే చేస్తున్నారా, చేయిస్తున్నారా, ప్రజల్ని మళ్ళీ ఇప్పుడు కన్ఫ్యూజ్ స్టేట్లో పెట్టడం కోసం, ఇబ్బందులకి గురి చేయడం కోసం, వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడం కోసం ఎందుకు ఇవన్నీ కూడా వచ్చాయని చెప్పి చాలామంది ప్రశ్నిస్తున్నారు. పెయిడ్ సర్వేలు కూడా కొన్ని ఉంటాయి. ఇప్పుడు ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలు తీరు ఎలా ఉంది, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు వాటి అమలు తీరు ప్రభుత్వం సర్వే చేయించుకుంటుంది. ఎలాగ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ అవసరం లేదు, ప్రభుత్వ ఉద్యోగులే పెన్షన్లు పంపిణీ చేయడానికి వెళ్ళినప్పుడు లేదంటే ఇతరత్ర కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఉద్దేశించి అడుగుతారు, అక్కడే అభిప్రాయ సేకరణ చేస్తారు, ఆ రిపోర్ట్ అల్టిమేట్గా గవర్నమెంట్కి వెళ్తుంది. ఇలాంటివన్నీ కామన్గా జరుగుతాయి. ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు మరి ఏడాదికే సర్వే ఏమిటి, ఇంకా నాలుగేళ్ళు ఉంటుంది ప్రభుత్వం, ఏడాదికి ఎంత ప్రోగ్రెస్ అంటే డబ్బులు తగలేయడానికి తప్ప వాళ్ళ దగ్గర అవి అంత ఎక్కువగా ఉన్నాయేమో చేయడానికి, ప్రజలకు మాత్రం చేయడానికి ఏది రాదు, ప్రజల గురించి ఆలోచించడానికి ఏది రాదు. ఇది చాలామంది చెప్తున్నారు. ఇక సర్వే సంస్థలకి వీటి అథెంటిసిటీ ఏంటి, అసలు వీళ్ళకి అంతమంది సర్వేయర్లు ఉన్నారా చేసేటువంటి వాళ్ళు, చీఫ్ సెఫాలజిస్ట్ కాకుండా వెళ్ళి కనుక్కోవాల్సి ఆ డీటెయిల్స్ కలెక్ట్ చేసేటువంటి వాళ్ళు ఎక్కడ దొరుకుతున్నారు, మ్యాన్ పవర్ వీళ్ళకి ఎంత ఖాళీగా ఉండి ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ ప్రశ్నలన్నీ అడిగి కనుక్కోవడానికి అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. నాలుగేళ్ల తర్వాత వచ్చే ఎన్నికలకి ఇప్పటి నుంచి ఎందుకు సర్వేలు అని చెప్పి కూడా చాలామంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి ఎవరిని ఏమనాలి? కూటమి ప్రభుత్వం ప్రస్తుతానికి బాగానే పనిచేస్తోంది అని ఒక సర్వే చెప్తే, కూటమి అసలు బాగాలేదు అంటూ ఇంకొక సర్వే.
ఇది ప్రజలు కదా డిసైడ్ చేయాల్సింది. ప్రజలు డిసైడ్ చేయడానికి ఇంకా నాలుగేళ్ల టైం ఉంది కదా. ఒకవేళ ఇంకా లేదు నాలుగేళ్ళు కాదు మేము ముందే డిసైడ్ చేస్తామంటే ప్రజలే స్వచ్ఛందంగా రోడ్డు మీదకి వస్తారు కదా, వచ్చిన తర్వాత కదా. ఇది ఎవరికి ఆలోచన రావట్లా. ఏమో ఏపీలో ఏం జరుగుతోంది అంటే ప్రస్తుతానికి సర్వేలు, సర్వేల పేరుతో బిజినెస్లు జరుగుతున్నాయని చాలామంది ఆరోపణ చేస్తున్నారు. మరి నిజంగా జరుగుతోందా? ఈ సర్వేల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.